పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు, నీ పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నాను. నీ పరిశుద్ధ గ్రంథములను మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము డెబ్బై ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనం చదవండి. డెబ్బై ఎనిమిది పదిహేను.
అరణ్యములో.
అరణ్యములో ఆయన బండలు చీల్చి
అరణ్యములో ఆయన బండను చీల్చి
సముద్రమంతా సముద్రమంత సమృద్ధిగా వారికి
సం సం సముద్రమంత సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను.
నీరు త్రాగనిచ్చెను. బండలో నుండి
బండలో నుండి
ఆయన నీటి కాలువలు రప్పించెను.
నీటి కాలువలు రప్పించెను. చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అరణ్యములో ఎందుకు అరణ్యం అని చెప్పబడుతుందంటే, ఐగుప్తు దేశంలో నుంచి ఇశ్రాయేలీలను మోషే పాలుతేనెలు ప్రవహించే దేశానికి నడిపిస్తా ఉన్నాడు. ఆ ఐగుప్తు దేశంలో బానిసలుగా బ్రతుకుతున్నటువంటి మరి వారి యొక్క శ్రమలు కష్టములు పెడుతున్నటువంటి ఇబ్బందులు బట్టి దేవునికి యెహోవాకు మొరపెట్టారు వారు. వారి మూలుగులను దేవుడు విని మోషేను ఎన్నుకొని ఐగుప్తు దేశమునకు పంపించి అద్భుత కార్యములు జరిగించి ఇశ్రాయేలీలను ఆయన బయటికి తీసుకుని వచ్చాడు, పాలు తేనెలు ప్రవహించే దేశానికి. అబ్రహాము కాలంలో అబ్రహాముతో చేసిన వాగ్దానము, ఈ కనాను దేశమును నీవు ఎన్ని రోజులు ప్రయాణం చేస్తావో అంత నీకు ఈ దేశమును ఇస్తానని చెప్పిండు దేవుడు. అందుకే ఆ పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపిస్తున్నప్పుడు వారు అరణ్యములో ప్రయాణం చేస్తారు. అయితే అరణ్యములో ఎడారిలోకి వచ్చిన తర్వాత వారికి నీళ్లు లేవు. ఆ ఎడారిలో నీళ్ళు లేవు. నీళ్ళు లేకపోయినప్పుడు అప్పుడు దేవుడు దేవుని సన్నిధిలో మోషే మొరపెట్టినప్పుడు అక్కడ మళ్ళీ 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 చదవండి, పదిహేను వచ్చింది చదవండి.
అరణ్యములో ఆయన బండను చీల్చి
అరణ్యములో కనుక ఏం చేసాడు? వారు నీళ్లు అడిగారు. ఇశ్రాయేలు మాకు నీళ్లు లేవు, మమ్మల్ని చంపడానికి ఇక్కడ తీసుకొచ్చినామని అడిగితే యెహోవా దగ్గర ఆయన ప్రార్థన చేసినప్పుడు, ఇదిగో నీవు ఆ బండ యొద్దకు వెళ్ళు, నీకు ఎదురుగా నేను నిలుచుంటా, బండకి ఎదురుగా నిలుచుంటా, నీవు ఆ బండను కొట్టు అన్నాడు. ఆ బండ అరణ్యములో అరణ్యములో బండను చీల్చి
ఆయన బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా
సముద్రమంత సమృద్ధిగా
వారికి నీరు త్రాగనిచ్చెను త్రాగనిచ్చెను.
నీరు వారికి నీరు త్రాగనిచ్చను. యేసుక్రీస్తునామమునకే మహిమ కలుగును గాక. ఇప్పుడు ఆ నీళ్ళట సముద్రమంతా, ఎందుకు మరి? ఆరు లక్షల మంది కాల్బలం వాళ్ళు, ఇక వాళ్ళ పిల్లలు ఎంతమంది ఉంటారు, చంటి పిల్లలు ఎంతమంది ఉంటారు, వారి పశువులు ఎన్ని ఉంటాయి, వారి గొర్రె మేకలు ఎన్ని ఉంటాయి. కనుక ఈ విధంగా ఎన్ని లక్షల ప్రాణులకి నీళ్లు కావాలి అంటే, ఆయన బండను చీల్చినప్పుడు ఆ బండలో నుంచి ఉబుకుతూ వచ్చినటువంటి ఆ నీరు అన్ని లక్షల మందికి, అన్ని జీవరాశులకి, అన్ని పశువులకి మరి దాహము తీర్చడానికి ఒక సముద్రం అంత నీటిని దేవుడు కలగజేసిండు. అక్కడ సముద్రం నీళ్లు తరుగుతాయా? నీళ్లు తరుగుతాయా సముద్రంలో? కనుక ఆ నీళ్లు తరిగిపోకుండా ఆయన ఏం చేసిండంటే ఆ బండను చీల్చి నీటిని ఆయన రప్పించినప్పుడు వారు సమృద్ధిగా ఆ నీటిని వారు త్రాగారు. వారు ఇశ్రాయేలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీటిని ఇచ్చి వారి దాహమును తీర్చండు. దేవుడు ఆ నీటిని ఇచ్చి ఆ బండను చీల్చి ఆ నీటినిచ్చి వారి యొక్క దాహమును తీర్చండు. వారు ఆ నీరు లేకపోతే చనిపోవలసిందే, ఆ నీరు లేకపోతే వారు ప్రాణాలతో మిగలరు. కనుక దేవుడు వాళ్ళని తీసుకుని వచ్చింది చంపడం కోసం కాదు, పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి ప్రవేశింపజేయటానికి. అందుకే అందుకే వారికి దాహమైనప్పుడు ఎడారిలో ఆ బండను చీల్చి దేవుడు నీటినిచ్చాడు. అందుకే వారు సమృద్ధిగా వచ్చిన నీటిని త్రాగి వారు జీవించారు. వారు దాహముతో చనిపోలేదు, వారు బ్రతికారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అరణ్యము అనగా ఈ లోకము, అరణ్యమనగా ఒకేలు అరణ్యమనగా ఈ లోకము, ఈ లోకము, ఈ లోకములో జీవిస్తున్న మనకు యేసుక్రీస్తు ప్రభు మనం బ్రతకడం కోసము, మనము ఎల్లప్పుడూ జీవించడం కోసము, ఎల్లప్పుడూ మనము నిత్య రాజ్యములో మరి ఎల్లప్పుడూ జీవించే వారిగా ఉండటం కోసము ఆయన మనకు క్రీస్తు ద్వారా మనకు క్రీస్తు ద్వారా జీవజలము దొరికింది. క్రీస్తు ద్వారా ఆ యొక్క జీవపు మాటలు దొరికినాయి. క్రీస్తు ద్వారా పరిశుద్ధమైన మాటలు దొరికినాయి. యేసు క్రీస్తులో నుంచి వచ్చిన మాటలు, యేసు క్రీస్తు యొక్క నోటి నుంచి వచ్చిన మాటలు, పరిశుద్ధమైన మాటలు, పవిత్రమైన మాటలు, నీతి కలిగిన మాటలు, యథార్థమైన మాటలు, భక్తి కలిగిన మాటలు, ప్రేమ కలిగిన మాటలు, దయ కలిగిన మాటలు, సహనము కలిగిన మాటలు, ఓదార్చే మాటలు, ఆయన నోటిలో నుంచి వచ్చినటువంటి ఆ నోటి యేసయ్య నోటి నుంచి వచ్చినటువంటి మాటల చేత ఈనాడు మనం బ్రతుకుతా ఉన్నాము. ఎక్కడికి పోకుండా, నరకానికి పోకుండా, అగ్నిగుండానికి వెళ్లకుండా మనం ఈరోజు ఆ మాటల చేత బ్రతుకుతున్నాం. ఆ బండ క్రీస్తే అని ఒక భక్తుడు సాక్ష్యం ఇచ్చాడు. ఆ బండ క్రీస్తే. ఆ బండలో నుంచి నీళ్ళు ఎట్లయితే ఊపుకుతూ వచ్చి కొన్ని లక్షల మంది దాహమును తీర్చినాయో, ఈనాడు యేసయ్య నోటి నుంచి వచ్చిన మాటల చేత ఈనాడు ప్రపంచంలో అనేక మంది లక్షల వేల కోట్ల మంది ఈరోజు వారు పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి, ఈ నరకమనే మరణమును తప్పించుకుంటానికి ఆ యొక్క యేసయ్యలో నుంచి వచ్చిన మాటలు ఈనాడు బ్రతికిస్తూ ఉన్నాయి, వారిని శుద్ధిపరుస్తూ ఉన్నాయి. ఆ మాటలను ఆ మాటల చేత ఈనాడు అనేక మంది బ్రతుకుతూ ఉన్నారు, నిత్య రాజ్యానికి సిద్ధపడతా ఉన్నారు, పరలోక రాజ్యానికి సిద్ధపడతా ఉన్నారు. ఆ నోటి మాటలే, యేసయ్య నోటి మాటలు. అంతేకాదు, ఒక మనిషి యొక్క పాపము క్షమించబట్టందుకు, మనిషి చేసిన దోషములు క్షమించబట్టందుకు, మనుషులు చేసినటువంటి చెడు కార్యములు క్షమించబట్టందుకు యేసయ్య యేసయ్య శరీరము కొరడాలతో చీల్చబడ్డది, మేకులతో గుచ్చబడ్డది, ముళ్ళ కిరీటముతో ఆయన తలకు చీల్చబడ్డది, గ్రుచ్చుకున్నది. ఆయన తల నుంచి మొదలుకుంటే అరికాలు వరకు తన యొక్క శరీరం అంతా చీల్చబడి, ఆనాడు బండను చీల్చి ఆ ప్రజల యొక్క దాహాన్ని దేవుడు ఎట్లయితే తీర్చిండో, ఈనాడు యేసయ్య శరీరము చీల్చబడి ఈరోజు మనం బ్రతకటందుకి, మన పాపము నుంచి విడిపించబట్టందుకి, ఆ యొక్క నరకం నుంచి తప్పించబట్టందుకి, క్రీస్తులో నుంచి మరి చీల్చబడిన క్రీస్తు యొక్క శరీరం వచ్చిన రక్తము ద్వారా ఈనాడు మనకు పాప క్షమాపణ కలుగుతుంది. పాప క్షమాపణ కలుగుతుంది. మనం పరిశుద్ధులుగా మార్చబడుతున్నాం. యేసయ్య శరీరము చీల్చబడి ఆయన రక్తము చిందించిండు. ఆ శిలువ మీద ఆయన బలైండు. ఆ శిలువలో తన రక్తాన్ని చిందించిండు. ఆ రక్తమే కొన్ని లక్షల మంది జీవితాలు మారుస్తూ ఉన్నది, వారి పాపములు క్షమిస్తూ ఉంది. ఆయన మాటలు మనిషికి నెమ్మది కలిగిస్తూ ఉన్నాయి. ఆయన మాటలు మనిషికి దాహాన్ని తీరుస్తూ ఉన్నాయి. ఆయన మాటలు మనిషి జీవితంలో సంతోషాన్ని కలిగిస్తున్నాయి, ఆనందాన్ని కలిగిస్తున్నాయి, ఆరోగ్యాన్ని కలిగిస్తున్నాయి. వారి జీవితంలో ఆ మాటల చేత ఓదార్పు పొందుతూ ఉన్నారు. కానీ ఆయన రక్తము చేత, ఆయన శరీరము చీల్చబడి క్రీస్తు రక్తము చేత ఈనాడు పాప క్షమాపణ మనం పొందుతూ ఉన్నాం. ఇంకా పొందుతూనే ఉన్నారు. ఆయన దూషించేవారు కూడా క్రీస్తు దగ్గరకు వచ్చి వారు పాప క్షమాపణ పొందుతారు. ఎందుకంటే చీల్చబడిన క్రీస్తు యొక్క శరీరంలో నుంచి కార్చబడిన రక్తముతో కొన్ని వేల మంది, లక్షల మంది ఈనాడు ప్రభు యొక్క మార్గంలోనికి వస్తూ ఉన్నారు. పాపమును క్షమాపణ పొందుతూ ఉన్నారు. చీకటి క్రియల నుంచి విడిపింపబడుతూ ఉన్నారు. చెడ్డ కార్యము నుంచి విడిపింపబడుతూ ఉన్నారు. రోగము నుంచి ఆ రక్తము ద్వారా స్వస్థత పొందుతూ ఉన్నారు. కనుక క్రీస్తునే మనం వెంబడించాలి. మన యొక్క పాపమును క్షమించిన క్రీస్తును, మన రోగమును స్వస్థపరిచిన క్రీస్తును, ఆయన మాటల చేత మనల్ని బ్రతికిస్తూ రెండో మరణం లేకుండా చేసిన క్రీస్తును మనము నిత్యము వెంబడిస్తూ ఉండాలి. ఏం చేయాలి మనము? బ్రతికినంతకాలం ఏం చేయాలా? వెంబడించాలి. ఎందుకు? మన పాపములు క్షమించబట్టందుకు యేసయ్య శరీరం చీల్చబడ్డది. కనుక ప్రేమ దేవులారా, ఈరోజు నీ జీవితంలో ఒక్కసారి పరీక్షించుకో. అందుకే రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనం చూస్తే ఒక మాట ఉంటుంది. ఐదు ఎనిమిది సారీ ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిప
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుతున్నాడు.
ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా
ఎట్లనగా మనము ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు.
క్రీస్తు మన కొరకు చనిపోయాడు చనిపోయాడు.
అదే యేసయ్య శరీరము చీల్చబడి ఆయన చనిపోయాడు. ఆయన రక్తము చిందించబడి ఆయన రక్తమంతా మరి కారిపోయి ఆయన శరీరములో రక్తపు రక్తపు చుక్క లేకుండా ఆయన మన కోసము ఆయన శరీరము చీల్చబడి రక్తమంతా కారిపోయింది. ఆయన రక్తము వలన మన కొరకు చనిపోయాను.
కాబట్టి ఆయన రక్తం వలన
కాబట్టి మన కొరకు చీల్చబడిన ఆ శరీరము నుంచి కార్చబడిన రక్తము నుండి, క్రీస్తు రక్తము నుండి, రక్తము ద్వారా, ఆ రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా యేసయ్య ద్వారా ఉగ్రతనగా ఆ నరకాగ్ని గుండము నుండి రక్షింపబడుతున్నాము.
ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
ఆమేన్. యేసయ్య గొప్ప ప్రణాళికను ఏర్పాటు చేసిండు. ఆ దాహము నుంచి వారిని విడిపించడానికి, వారు దాహము చేత చచ్చిపోకుండా బండని చీల్చి దేవుడు నీటిని ఎట్లయితే ఇచ్చిండో, ఈరోజు యేసయ్య చీల్చబడి మనము నశించిపోకుండా ఆ రెండో మరణమునకు, ఆ యొక్క నరకాగ్నిగుండమనే ఆ ఉగ్రతనే రెండో మరణమునకు పోకుండా ఆయన మనల్ని రక్షించిండు, మన యొక్క పాపమును తొలగించిండు, మన చెడలవాట్లను ఆయన తన రక్తంతో శుద్ధిపరిచిండు. ఆయన మాటల చేత ఆయన నిత్య రాజ్యానికి నిత్య రాజ్యానికి మనం సిద్ధపరుస్తాడు. ఆయన మన కోసము తన ప్రాణములను అర్పించి తిరిగి ఆయన మూడో దినమున తిరిగి ఆయన సమాధి చేయబడి మూడో దినమున తిరిగి ఆయన సజీవుడై ఆయన లేచిండు. ఇప్పుడు ఆయన బ్రతికున్నాడు మనను కూడా బ్రతికించడానికి. ఎవరిని బ్రతికించడానికి? ఆయనను మరణం ఎట్లయితే బంధించి ఉంచలేదు, మా రెండో మరణం మన్ను కూడా బంధించలేదు. అపవాది రెండో మరణాలకు మనం తీసుకొని పోలేడు. ఆయన యొక్క రాజ్యములో మనల్ని ప్రవేశింపజేస్తాడు. ఎప్పుడు? ఆ చీల్చబడిన క్రీస్తు యొక్క శరీరంలో నుండి కారిన రక్తము చేత మనం శుద్ధీకరింపడ్డప్పుడు, మనం నీతిమంతులుగా మార్చబడ్డప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆయన నోటిలో నుంచి వచ్చే మాటల చేత మనల్ని ఆదరించి ఆయన యొక్క రాజ్యానికి మనం సిద్ధపరుస్తాడు. అందుకే ఆయన రాజ్యంలో ప్రవేశించడానికి గొప్ప ప్రణాళికను దేవుడు సిద్ధపరచాడు. ఆ యొక్క రెండో మరణమైన నరకాగ్ని నుంచి తప్పించడానికి యేసయ్య తన ఈ లోకానికి దేవుడై ఉండి ఈ లోకానికి మానవుడిగా ఆనాడు బండను చీల్చి ఆ ప్రజలకు నీళ్ళిచ్చిన దేవుడు ఆయన, మన సృష్టికర్త అయిన దేవుడు యెహోవా మానవుడిగా వచ్చి తన శరీరమును చీల్చబడి మనందరికీ ఈ రక్షణ దయచేసిండు, ఈ పరిశుద్ధతను దయచేసిండు, ఈ భక్తిని దయచేసిండు, ఈ నీతిని దయచేసిండు. ఇక క్రీస్తు ద్వారా తప్ప ఏ రక్తము ద్వారా కూడా మనం పాప క్షమాపణ పొందలేము, నీతిమంతులుగా మార్చబడలేము, పరిశుద్ధులుగా చేయబడలేము. ఒక్కసారి నీ జీవితాన్ని పరీక్షించుకో. ఈరోజు యేసయ్య నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు, యేసయ్య నిన్ను ఆదరించడానికి ఇష్టపడతా ఉన్నాడు ఆయన రక్తం ద్వారానే. అందుకే హెబ్రీ పత్రిక, హెబ్రీలో రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పన్నెండో వచనం ఒక మాట ఉంటుంది, పదమూడు పన్నెండు.
కావున యేసు కూడా తన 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 స్వరక్తము చేత
కావున యేసయ్య కూడా తన సొంత రక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచు ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని ఎలుపట శ్రమ పొందిన.
ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను.
అనగా ఆయన ఈ యొక్క గవిని దాటించి సిలువ మోసుకుంటూ వెళ్ళి ఆయన అనేక శ్రమలు పొంది తన శరీరం రక్తాన్ని చిందించి ఇదిగో ఆ సిలువ మీద వ్రేలాడుతూ మన కోసం రక్తము చిందించండు. ఇప్పుడు ఆ రక్తము ద్వారానే మనం పరిశుద్ధపరచబడుతున్నాం, ఆయన రక్తము ద్వారానే నీతిమంతులుగా మార్చబడుతున్నాం, ఆయన రక్తము ద్వారానే మనము శుద్ధి చేయబడతా ఉన్నాం, ఆయన రక్తము ద్వారానే ఆ నరకము నుంచి తప్పించుకుంటున్నాం, ఆయన రక్తము ద్వారానే, ఆ సిలువలో బలైన క్రీస్తు రక్తము ద్వారానే ఈనాడు మనము పవిత్రులమవుతా ఉన్నాం. కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి మీ జీవితాన్ని ప్రభువుకు అర్పించుకో. మన కోసము ఆయన శరీరమును చీల్చుకున్నాడు, చీల్చబడ్డాడు. ఆయన కోసం మన శరీరము చీలిపోయిన, రక్తము చిందిన, ఎన్ని శ్రమలు వచ్చినా, రక్తాలు కారిపోయినా క్రీస్తు కొరకు మన పాపము నుంచి మనం విడిపించి ఆయన రాజ్యంలో మనం చేర్చడానికి ఆయన రక్తాన్నే, ఆయన మానవుడిగా వచ్చి, దేవుడైన మానవుడు వచ్చి మనకోసం రక్తం చిందించిండు. ఆయన శరీరం చీల్చబడ్డది, చీల్చారు. అదేవిధంగా క్రీస్తు కోసము మనం చీల్చబడ్డా పర్వాలేదు, ఇతరులు మనల్ని చీల్చివేసినా పర్వాలేదు. కనుక ప్రేమ దేవులారా, చీల్చబట్టందుకే దేవుడు నిర్ణయించుకున్నాడు. నేను చీల్చబడి మానవుడిగా వచ్చి చీల్చబడి నా రక్తం ద్వారా ప్రజలందరికీ పాప క్షమాపణ కలగాలి, వారు పాప క్షమాపణ పొంది పరిశుద్ధులుగా మార్చబడాలని ఆయన తన యొక్క ప్రాణములు మన కోసం అర్పించాడు. ఇలాంటి దేవునితో నిత్యము ముందు కొనసాగాలని, దేవునితో కలిసి మన జీవితాన్ని కొనసాగించుకోవాలని, ఎన్నడూ యేసయ్యని విడిచిపెట్టి మనము దేవునికి విరోధులం కావద్దని యేసుక్రీస్తు యొక్క నామంలో మీ అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నా. ప్రార్థన చేద్దాం. అందరూ మోకరించండి. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్రమైన పాదములు కొందనాలు. నీ పరిశుద్ధ గ్రంథంలోని మాటలను ధ్యానిస్తున్నారు నాయనా, ధ్యానించుటకు నీ కృప అనుగ్రహించినారు. అయ్యా, మీ మాటలు పరిశుద్ధమైనవి నాయనా. ఆనాడు ఇశ్రాయేలుకు దాహము తీర్చడానికి బండను చీల్చి నీళ్ళనిచ్చి సమృద్ధిగా ఇచ్చిన తండ్రి, అయ్యా వారి దాహాన్ని తీర్చినారు, వారు మరణించకుండా కాపాడినారు. ఈనాడు నాయన ఈ లోకానికి మానవుడిగా వచ్చి నీ రక్తాన్ని చిందించి నీ శరీరమును చీల్చి నాయన నీ రక్తాన్ని చిందించినారు. ఆ రక్తం ద్వారా మాకు పాప క్షమాపణ కలిగి ఈనాడు రెండో మరణం తప్పించుకొని నీ రాజ్యంలో ప్రవేశించే కృపను మీరు ఇచ్చినారు. అందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ బిడ్డలందరూ కూడా ఇది గ్రహించుటకు నీ గొప్ప భాగ్యం దయచేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.